పిల్లల భవిష్యత్తును బంగారుమయం చేసే చదువుల తల్లి. ఇప్పటికీ భక్తులకు దర్శనమిస్తున్న వ్యాస మహర్షి తపస్సు చేసిన గుహ, మ్యూజిక్ స్టోన్ గా ఉన్న వేదవతి శిల.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family vihari. నేను మీ వనితారాజు. మేము ఈ basara ట్రిప్లో భాగంగా ఫైనల్గా basara టెంపుల్కి అయితే వచ్చామండి. చదువుల తల్లి జ్ఞాన సరస్వతి దేవి వెలిసిన అద్భుతమైన క్షేత్రం. ఈ జ్ఞాన సరస్వతి దేవి వెలిసిన క్షేత్రాలు మన దేశంలో రెండే ఉన్నాయని మనందరికీ తెలుసు కదా. ఒకటి కాశ్మీర్లో మహాశక్తి పీఠంగా ఉన్న దేవాలయం, అదేవిధంగా మన తెలంగాణలో నిర్మల్ జిల్లాలో ఉన్న basara క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో వ్యాస మహర్షి తపస్సు మేరకు సరస్వతి మాత వెలిసిందని ఇక్కడ జ్ఞాన సరస్వతి దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచిందండి. సరస్వతి దేవితో పాటు లక్ష్మీదేవి మరియు మహాకాళీమాత కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తున్నారు. ముగ్గురు అమ్మల క్షేత్రం ఎంతో అద్భుతంగా ఉంటుంది. చదువుల తల్లి సరస్వతి మాత దగ్గర చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం కూడా చేయిస్తారు. అవన్నీ ఫుల్ డీటెయిల్స్ మేము మీకు మా వీడియో ద్వారా అందిస్తామండి. అంతేకాకుండా basaraలో ఏమేం చూడాలి, చూడదగ్గ ప్రదేశాలు. మేము ఫస్ట్ అయితే godavari nadiకైతే వెళ్ళామండి. అక్కడ నుంచి వ్యాస మహర్షి యొక్క టెంపుల్కి అయితే వెళ్ళాము. అలాగే సరస్వతి మాత ఆ ముగ్గురు అమ్మలని దర్శనం చేసుకున్న తర్వాత ప్రత్యేకంగా చూడవలసిన ప్రాంతం ఏంటంటే సరస్వతి అమ్మవారు వెలిసిన గుహ అండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఆ గుహ మాత్రం తప్పకుండా చూడాల్సిందే. మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. తప్పకుండా మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హైదరాబాద్ నుంచి basara వరకు ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు మా వీడియోల ద్వారా అందించామండి. అవన్నీ కూడా మేము మీకు ప్లేలిస్ట్ ద్వారా అందిస్తాము. అవన్నీ మీరు తప్పకుండా చూడండి. ఒకవేళ మీరు గనక హైదరాబాద్ నుంచి basaraకి ట్రిప్ ప్లాన్ వేస్తే ఇవన్నీ దేవాలయాల్ని తప్పకుండా సందర్శించి దర్శనం చేసుకోండి. అంతేకాకుండా ఈ basara జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకున్నాక కూడా ఇంకా కొన్ని టెంపుల్స్ ఉన్నాయి, అవి కూడా తప్పకుండా చూద్దాం. అవి కూడా మేము మీకు మా వీడియో ద్వారా చూపిస్తాము. పదండి, మనం శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అమూల్యమైన సందేశాల్ని కామెంట్ ద్వారా తెలియచేయండి.
మన తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధిగాంచిన ఏకైక జ్ఞాన సరస్వతి దేవి ఆలయం. ఈ ఆలయం godavari nadi ఒడ్డున ఉంటుందండి. ఈ ఆలయానికి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది ఈ godavari nadi. ఈ godavari nadiలో స్నానమాచరించి జ్ఞాన సరస్వతి అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఎంతో అద్భుతంగా ఉంటుందండి ఈ నది. మేమైతే ఫస్ట్ ఈ godavari nadiకి వచ్చి నది యొక్క అందాలను చూసి అమ్మవారిని దర్శనం చేసుకుందామని వెళ్తున్నామండి.
భక్తులకు సకల శుభాలను కలిగించే త్రిశక్తి స్వరూపంగా వెలుగొందిన basara దివ్యధామం. ఈ పవిత్ర godavari nadi ఒడ్డున వ్యాస మహర్షి ప్రతిష్ఠించిన త్రిశక్తి క్షేత్రమే ఈ basara క్షేత్రం. ఇప్పటికీ ఈ బాసరలో వ్యాస మహర్షి యొక్క గుహ మనకు కనిపిస్తుందండి. ఆ గుహని కూడా మనం చూద్దాం. ఈ ఆలయానికి వచ్చినప్పుడు ఏమేమి చూడాలో అవన్నీ మేము మీకు ఈ వీడియోలో చెప్పుకుందామండి. మా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మా వీడియోని ఒక్క లైక్ అయితే చేయండి. ఈ godavari nadiకి కూడా ఒక ప్రత్యేకమైన పూజలు చేశారండి. ఇక్కడ ప్రతి బుధవారం ముఖ్యమైన పండుగలలో సాయంత్రం గోదావరి హారతి ఉంటుంది. ఈ హారతి చూడడానికి చాలా బాగుంటుందండి. godavari nadiకి హారతి ఇస్తారు ఇక్కడ అర్చకులు. కాశీలో ఎలాగైతే గంగా హారతి ఇస్తారో ఇక్కడ కూడా అదే విధంగా ఇస్తారండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అది కేవలం నైట్ టైంలోనే ఇస్తారు. మీరు తప్పకుండా నైట్ టైం వచ్చినప్పుడు గోదావరి హారతిని దర్శించండి. ఇక మనం అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. ఇక్కడ మనకు మెయిన్ ఎంట్రన్స్లోనే సరస్వతి అమ్మవారి స్వాగత తోరణం అయితే కనిపిస్తుందండి. మనం లోపలికైతే వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం. ఈ basara క్షేత్రం ప్రపంచంలోనే సరస్వతీదేవి ఆలయాల్లో ఎంతో ప్రసిద్ధిగాంచిన ఆలయం అండి. basara అంటే అందరికీ గుర్తొచ్చేది పిల్లల అక్షరాభ్యాసం. ఈ ఆలయంలో అక్షరాభ్యాసం చేస్తే పిల్లలు చదువుల్లో రాణించి ఉన్నత స్థానాలకు వెళ్తారని భక్తుల నమ్మకం. ఇక్కడ పిల్లలకు సంబంధించిన కొన్ని వస్తువులైతే ఉన్నాయండి. పుస్తకాలు, అలాగే స్లేట్స్, పెన్లు, పెన్సిళ్ళు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకొని అమ్మవారి దర్శనానికి వెళ్తే అవి అమ్మవారి పాదాల దగ్గర ఉంచి మనకు ఆశీర్వాదంగా ఇస్తూ ఉంటారు. ఇక్కడ మనకు కావాల్సినవి కొనుక్కోవచ్చండి. కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. మా పిల్లలైతే 2 నోట్స్లు అలాగే పెన్సిళ్ళు తీసుకున్నారు. ఈ basara అమ్మవారి ఆలయానికి వెళ్లే ముందు ప్రతి ఒక్కరూ ప్రత్యక్షంగా చూడాల్సిన ప్రదేశం అండి. ఆలయం మెయిన్ ఎంట్రన్స్ పక్కనే ఉంటుంది. ఈ అమ్మవారిని ప్రతిష్ఠించిన vedavyasa maharshi ఆలయం ఉంటుంది. ఈ ఆలయాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలండి. vedavyasa maharshi గారి యొక్క విగ్రహం అలాగే శివలింగం మనకు దర్శనమిస్తాయండి. ఈ ఆలయం ముందు నుంచి వెళ్తే మనకు శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళొచ్చండి.
ఈ ఆలయాన్ని దర్శనం చేసుకోవడానికి దేశం నలుమూలల నుండి లక్షల భక్తులు వస్తూ ఉంటారు. చరిత్ర ప్రకారం basara ఆలయం 6వ శతాబ్దంలో నిర్మించినట్లు తెలుస్తుంది. 17వ శతాబ్దంలో ఈ ఆలయాన్ని మళ్ళీ పునర్నిర్మించారంట. పురాతన ఆలయం అయినప్పటికీ ఆలయం కొత్త ఆలయం లాగే మనకు కనిపిస్తూ ఉంటుందండి. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. సైడ్ నుంచి అయితే మనం చూడవచ్చు. అమ్మవారి ప్రధాన ఆలయం పైన ఓం శ్రీ సరస్వత్యై నమః అని అమ్మవారి మంత్రం రాసి ఉంటుందండి. అలాగే అమ్మవారి గర్భాలయం ముందు ముగ్గురు అమ్మల విగ్రహాలు అయితే మనకు కనిపిస్తాయి. సరస్వతి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు, అలాగే మహాకాళి అమ్మవారి విగ్రహాలు అయితే కనిపిస్తాయండి. ఎంతో అద్భుతంగా దివ్యమంగళ స్వరూపంగా మనకు దర్శనమిస్తుంది అమ్మవారు. ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం ఎంతో ప్రశాంతంగా పసుపు వర్ణంలో వీణతో అమ్మవారి దర్శనం ఎంతో బాగుంటుందండి. అమ్మవారి పక్కనే లక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఈ ఆలయంలో అమ్మవారికి అర్చన చేసిన కుంకుమను భక్తులకు ప్రసాదంగా ఇస్తారు. ఎంతోమంది భక్తులు అమ్మవారి పాదాల దగ్గర పుస్తకాలు, పెన్నులు ఉంచి అమ్మవారి ఆశీర్వాదంగా తీసుకుంటూ ఉంటారు. అమ్మవారి అనుగ్రహం ఉంటుందని భక్తుల యొక్క నమ్మకం. మా పిల్లలు తీసుకెళ్లిన పుస్తకాలు, పెన్నులను అమ్మవారి పాదాల దగ్గర ఉంచి అమ్మవారి యొక్క పుష్పమైన తామర పువ్వుని కూడా ప్రసాదంగా ఇచ్చారండి. మాకెంతో సంతోషంగా అనిపించింది. శరబిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరా పీఠ నిలయే సరస్వతి నమోస్తుతే. మనము నెక్స్ట్ శ్రీ మహంకాళి అమ్మవారి దర్శనానికైతే వెళ్దామండి. ఈ దారిలోనే మనకు లెఫ్ట్ సైడు ఒక శివలింగం మనకు దర్శనమిస్తుందండి. ఇక్కడ శివయ్యని దర్శనం చేసుకొని మనం మహంకాళి అమ్మవారిని దర్శనం చేసుకుందాం పదండి. ఈ ఆలయంలో ఉన్న ముగ్గురు అమ్మవార్లను దర్శిస్తే పిల్లలకు మంచి చదువు వస్తుందని భక్తులు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. ఈ మహంకాళి అమ్మవారి టెంపుల్ ముందు నుంచి కిందికి చూస్తే మనకు సరస్వతి అమ్మవారి గర్భాలయంతో సహా ప్రధాన ఆలయం మొత్తము కూడా మనకు కనిపిస్తుందండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ ఆలయం. మనం ఇప్పుడు వేదవ్యాస గుహకైతే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలోనే మనకు గోశాల కనిపిస్తుంది. ఈ గోశాలలో ఆవులైతే మనకు కనిపిస్తాయండి. ఈ దేవస్థానానికి వచ్చే భక్తులకు నిత్య అన్నదానం కూడా ఉంటుందండి.
మనం ఈ basara ఆలయ చరిత్ర అలాగే స్థల పురాణం గురించి తెలుసుకుందాం. మహాభారత యుద్ధం తర్వాత సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క రూపమైన వేదవ్యాసుడు తన శిష్యగణం తపస్సు ఆచరించడానికి అనువైన ప్రదేశం కోసం వెతుకుతూ ఉండగా godavari nadi ఒడ్డున అరణ్యంలో ప్రస్తుతం ఈ ఆలయం ఉన్న స్థలంలో తపస్సును ఆచరించారంట. వేదవ్యాసుని తపస్సుకు మెచ్చి ఈ జగన్మాత ప్రత్యక్షమై basara క్షేత్రంలో సరస్వతి, లక్ష్మీదేవి, కాళీమాతలను ప్రతిష్ఠించాలని ఆదేశించారంట. మనం వేదవ్యాస గుహకైతే వెళ్తున్నామండి. జగన్మాత ఆజ్ఞతో godavari nadi ఒడ్డున ఉన్న ఒక పర్వత గుహలో వేదవ్యాసుడు అమ్మవారి ఉపాసన ప్రారంభించారంట. ప్రతిరోజు godavari నదిలో స్నానమాచరించి 3 గుప్పెడల ఇసుక తీసుకువచ్చి ముగ్గురు అమ్మవార్లుగా భావించి ఉపాసన చేసేవారట. కొంతకాలానికి ఆ ఇసుక రాశుల నుంచి సరస్వతీదేవి అమ్మవారు, లక్ష్మీదేవి అమ్మవారు, కాళీమాత అమ్మవారు సాక్షాత్కరించారంట. చాలా అద్భుతం కదా అండి. ముగ్గురు అమ్మవార్లు ఒకే ప్రదేశంలో వెలిసిన అద్భుతమైన క్షేత్రం ఈ basara క్షేత్రం అండి. తప్పకుండా దర్శించాల్సిన క్షేత్రం ఈ basara క్షేత్రం అండి. మనం ఇప్పుడు వేదవ్యాస గుహకైతే వెళ్తున్నాము. సరస్వతీ దేవి మాత వెలసిన గుహకైతే వెళ్తున్నామండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది. మాకైతే ఎప్పుడెప్పుడు చూద్దామా అని అనిపించింది. పదండి, మాతో పాటు మీరు కూడా దర్శనం చేసుకోండి. మనము ఈ గుహ పక్కకి ఉన్న కొండపైన చూస్తే మనకు సరస్వతి దేవి మాత విగ్రహం అయితే కనిపిస్తుందండి. మనం అక్కడి వరకు కూడా వెళ్ళవచ్చు, కానీ మేమైతే వెళ్ళలేకపోయినాము. మనం గుహ లోపలికి వెళ్ళి vedavyasa maharshi తపస్సు చేసిన స్థలం అలాగే సరస్వతి మాతని దర్శనం చేసుకుందామండి. మీరైతే తప్పకుండా ఈ basara క్షేత్రం వచ్చినప్పుడు ఈ గుహని మాత్రం మిస్ అవ్వకండి. తప్పకుండా దర్శించాల్సిన గుహ అండి. చాలా అద్భుతంగా ఉంటుంది. అమ్మవారు వెలసిన గుహ అండి. అందరూ తప్పకుండా చూడాల్సిన ప్రదేశం. కేవలం ఒక మనిషి వెళ్ళేలా రాళ్ల మధ్యలో నుండి ఉంటుందండి ఈ గుహ. సాక్షాత్తు వేదవ్యాసుడు సరస్వతీదేవి అమ్మవార్ల ఉపాసన చేసిన స్థలంలో అమ్మవారిని దర్శించుకుంటే ఎంతో అద్భుతంగా ఉంటుందండి. ఆ ఫీలింగ్ అయితే చాలా బాగుంటుంది.
ఈ ఆలయంలో పిల్లలకు అక్షరాభ్యాసం చేయించడానికి అన్ని విధాల సదుపాయాలు ఉన్నాయండి. 150 రూపాయలు అలాగే 1000 రూపాయల టికెట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. 1000 రూపాయల టికెట్ అయితే అమ్మవారి ఆలయం ముందే అక్షరాభ్యాసం నిర్వహించడం జరుగుతుంది. 150 రూపాయల టికెట్ అక్షరాభ్యాసానికి ఒక పెద్ద మండపం అయితే ఉంటుందండి. ఆ మండపంలో పిల్లలందరినీ కూర్చోబెట్టి ఒకేసారి అక్షరాభ్యాసాన్ని నిర్వహించడం జరుగుతుంది. అక్షరాభ్యాసానికి కావలసిన వస్తువులు ఆలయం బయట కొనుక్కోవచ్చు. ఇక ఈ ఆలయంలో మూలా నక్షత్రం రోజు విశేషంగా పూజా కార్యక్రమాలు అలాగే అక్షరాభ్యాసాలు చేయిస్తారండి. అక్షరాభ్యాసం చేయించే టైమింగ్స్ ప్రతిరోజు ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, ఆ తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో అమ్మవారి ప్రసాదాలైన లడ్డు, పులిహోర మనకు ఉంటాయండి. అవి మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఈ బాసరకి వచ్చిన భక్తులు తప్పకుండా చూడాల్సిన ఇంకో ప్రదేశం ఉందండి. అదే ఈ వేదవతి శిల. దీన్నే మ్యూజిక్ స్టోన్ అని కూడా అంటారు. మనం ఒక రాయితో ఈ స్టోన్ని కొట్టినప్పుడు మనకు కంచు బిందని కొడితే ఎలాగైతే సౌండ్ వస్తుందో అలాంటి సౌండ్ అయితే మనకు వినిపిస్తుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది. మీరైతే ఈ బాసరకు వచ్చినప్పుడు ఈ మ్యూజిక్ స్టోన్ని మాత్రం మిస్ అవ్వకండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ basara క్షేత్రం చాలా అద్భుతంగా ఉంది కదా. ఆ ముగ్గురమ్మల ఆశీర్వాదాలు మనందరికీ ఉండాలని కోరుకుంటూ మా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ Yadadri family vihari.